హాయ్ అండి అందరికీ, welcome to my channel baby creations. తిరుపతికి వెళ్తున్నామని చెప్పాం కదండి. ఇప్పుడైతే మేము రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇక్కడ రైల్వే స్టేషన్లో దాదాపు 7-7:30 అవుతుందండి. ఇప్పుడైతే రైలు వచ్చింది. ఇక తిరుపతికి వెళ్ళే రైలు అయితే వచ్చింది. కానీ చాలా లేట్ అయిందండి ట్రైను. మేము చాలాసేపు అయింది స్టేషన్కి వచ్చి, ఇక వెయిట్ చేసాము. ఇక రైలు వచ్చాకనైతే ఇక లోపలికి వెళ్ళి ఇక కూర్చున్నామండి. మేము లాస్ట్ మినిట్లో టికెట్స్ బుక్ చేసుకున్నాం కాబట్టి మాకైతే నాన్ ఏసీ అయితే దొరకలేదండి, ఏసీయే దొరికింది. ఇక ఏసీలో కూర్చుంటే అయితే విపరీతంగా చలి. ఇక ఇక్కడనైతే అందరం మేము వచ్చింది 4 మెంబర్స్, ఈ బుడ్డోడు చిన్నోడు వచ్చామండి. ఇదైతే మార్నింగ్ తిరుపతిగా, నైట్ అయితే ఏం షూట్ చేయలే అండి. ఇది మార్నింగ్ తిరుపతిలో రైలు దిగాక ఇక మేమైతే పైనకి వెళ్ళడానికి బస్సులో వెళ్తున్నామండి. ముందైతే కాలినడకన వెళ్దాం అనుకున్నాం, కానీ వెదర్ చాలా చల్లగా ఉంది, ప్లస్ వర్షం పడుతుంది ఒకటి, కాబట్టి ఇక వద్దనుకొని ఇక పైకైతే బస్సులో వెళ్తున్నాం. ఇదైతే ఎంట్రన్స్ అండి. ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర అయితే చెకింగ్ ఉంటుంది కదా బస్సులో. ఇక మేమైతే బస్సులోంచి మళ్ళీ లగేజ్ అంతా దింపి చెకింగ్ కోసం అయితే వెళ్ళాలన్నారు. ఇక చెకింగ్ కోసం అయితే బస్సు దిగి మళ్ళీ మనం బ్యాగ్స్ అవన్నీ దించామండి. ఇక దించి చెకింగ్ పంపించారు. ఇక్కడ చూడండి, మనకైతే ఎంట్రన్స్. ఇక్కడ ఏ వాహనాలు వచ్చినా కూడా బ్యాగులు కానీ మనుషులను కానీ అందరినీ చెక్ చేసే లోపలికి పంపిస్తారు కదా. చూడండి ఎన్ని వెహికల్స్ ఆగాయో ఇక్కడ. ఇక మేమైతే ఇక దిగాం. ఇదైతే దిగి మేమైతే చెకింగ్ కోసం అని లగేజ్ తీసుకొని వెళ్తున్నాం. కొంచెం స్పీడ్లో పెట్టినా అండి, అందుకే అట్లా మీకు అట్లా కనిపిస్తుంది. ఇక చెకింగ్ అయితే అయిపోయింది. మళ్ళీ రిటర్న్ మేము బస్సు అయితే ఎక్కినాం. ఇక పైకి వెళ్ళేటప్పుడు చూడండి అన్ని కొండలు చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. ఇక చూడండి మనకు పైన నుండి వెళ్తూ ఉంటే కిందికి చిన్నగా ఇండ్లు మనుషులు కానీ చిన్నగానైతే కనిపిస్తారు. మనుషులు అయితే కనిపించరు, కాకపోతే ఇండ్లు కానీ లోయలు, వాతావరణం అయితే వెదర్ చాలా చల్లగా బాగుందండి. చూడండి ఎంత బాగుందో ఇక్కడ కొండలలో ఇట్లా మంచు కురిసినట్టు మస్తు మంచిగా కనిపిస్తుందండి. చూడండి వెదర్ అయితే చల్లగా ఉంది, ఇటు వర్షాలు పడుతున్నాయి. ఇక మన సైడ్ అయితే ఇక స్టార్ట్ కాలే కదా. చూడండి చాలా బాగున్నాయి అన్ని కొండలు, చెట్లు, కొండలు. ఇక పైకైతే వెళ్తున్నాం బస్సులో.
ఇంకా వెళ్తూ ఉంటే మేమైతే ఇటు సైడు వన్ సైడ్ ఇటు కూర్చున్నాం కాబట్టి అయితే ఇటు left side right side left side కూర్చున్నాం. రైట్ సైడ్ అయితే వీడియో తీయడానికి లేదు కాబట్టి వన్ సైడే వీడియో అయితే తీస్తున్నాను. ఇక పైకి వెళ్ళేటప్పుడు చూడండి, మనకైతే చాలా బాగా అనిపిస్తుంది. కొండలన్నీ చూసుకుంటూ ఉంటే మెలికలన్నీ మర్చిపోతాం. ఇక మేమైతే పైకి అయితే వచ్చాము, పైకి చేరామండి. చూడండి ఇక్కడ ఎంట్రన్స్, మళ్ళీ పైన కూడా ఇక్కడ ఎంట్రన్స్ ఉంటుంది చూడండి, కామన్ ఉంటుంది. ఇక లోపలికి అయితే వచ్చినాం. ఇక వచ్చినాక ఇక బస్ దిగినాక ఇక మనకైతే రూమ్స్ కావాలి కదా, రూమ్స్ కోసం అయితే ఇక మేమైతే రూమ్స్ కోసం అయితే ఇక్కడ చూస్తున్నాం, వెళ్తున్నాం, రూమ్స్ కోసమే వెళ్తున్నాము. ఇక రూమ్స్ కోసం వాళ్ళైతే మా వాళ్ళు రూమ్స్ కోసం వెళ్ళారు. మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం. ఇక పక్కకైతే మామిడికాయలు అమ్ముతున్నారు. ఇక వాటిని చూడంగానే తినాలనిపించింది. చూడండి ఇక్కడ మామిడికాయలు అమ్ముతున్నారు. ఇక మేమైతే మామిడికాయలు తెచ్చుకున్నాం. మామిడికాయ తెచ్చుకొని వాటి కొంచెం కారం చూడండి, కారం తీసుకొని మంచిగా తిన్నాం మేమిద్దరం. ఇక తర్వాత మా వాళ్ళు రూమ్తో పాటు ఇక దద్దోజనం కూడా తీసుకొచ్చారు. కాకపోతే మేము తినలేదు, వాళ్ళైతే తిన్నారు. దద్దోజనం అయితే తినలేదు, కానీ చాలా బాగుంటుందట. కానీ మేమైతే తినలేదండి. ఇక మేమైతే రూమ్స్ కోసం అయితే పైకైతే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ ఎంట్రన్స్ దగ్గర వినాయకుని ఫోటోతోని చుట్టూ పూలతోని అందంగా ఉన్నాడు దేవుడు. ఇక్కడైతే ఫోటో సెక్షన్ కోసం అయితే దేవుణ్ణి పెట్టి అక్కడ ఉంచింది కదండి, అక్కడ ఫోటోలు దిగుతారు అందరూ. ఇదైతే చూడండి బంతి పూలు అయితే చాలా బాగా పూసినాయి. ఇక్కడ బస్సు అయితే ఎక్కుదామని తొందరలో స్పీడ్గా వచ్చేస్తున్నాం మేమైతే. బస్సు ఎక్కి రూమ్ దగ్గరికి వెళ్ళిపోదామని, ఇంకా రూమ్ దగ్గరికి అయితే వెళ్దామని బస్సు ఎక్కినాం. ఇప్పుడైతే రూమ్ దగ్గరికి అయితే కొంచెం లోపలికి ఉంటుంది, నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇదంతా రూమ్ దగ్గర అండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇదంతా గార్డెన్స్ ఉంది, చుట్టూ రూమ్స్ ఉన్నాయి చూడండి. ఇట్లా చుట్టూ ఇక్కడ ఒక పెద్ద చెట్టు, పనస చెట్టు ఉందండి చూడండి. కాయలు అయితే చాలా బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి, అన్ని కాయలే ఉన్నాయి. పనస చెట్టుకు చూడండి చాలా కాయలు కాసినాయి. ఒకసారి చిన్న క్లిప్ తీద్దామని తీసిన. చుట్టూ అయితే గార్డెన్ ఉంటుందండి. దాని చుట్టూ గార్డెన్ చుట్టూ మంచిగా రూమ్స్ ఉన్నాయి, ప్రశాంతంగా ఉందండి ఇక్కడ. ఇక ఇప్పుడైతే కొంచెం టీ తాగుదామని బయటకు వచ్చినామండి. టీ అయితే తాగుతున్నాం, తాగుదామని వచ్చినాం. ఇక్కడ ఈ తాత అయితే ఇట్లా మాకైతే టీ వస్తున్నాడు. టీ అయితే చాలా బాగుంది ఇక్కడ చూడండి.
అందరం టీ తాగుతున్నాం సాయంత్రం పూట ఇది. ఇక్కడ కొంచెం వెదర్ అయితే చల్లగా ఉంది కదా, అందుకే వేడి వేడి టీ తాగుదామనేసి వచ్చినామండి. ఇక టీ తాగాయి. ఇంకా కొంచెం టైం అయితే ఉంది కదా, అంటే మాకైతే మంగళవారం రోజు మార్నింగ్ 4కి అయితే దర్శనం ఉంది. ఇక ఈరోజు డే అంతా ఖాళీగానే ఉన్నాం కదా అని అలా తిరిగేసేద్దామని షాపింగ్కి చేసేద్దామని ఇక వెళ్తున్నాం. అయితే మేమైతే గుడి ముందటి నుండే ఇట్లా వెళ్తున్నాం. అందుకే ఒకసారి అయితే గుడిని కూడా వీడియో తీసినాం. ఇక షాపింగ్ మాల్స్కి వెళ్తున్నాం. ఇక్కడ ఇవన్నీ షాప్సే ఉంటాయి, మొత్తం షాపే కదా, ఇదంతా షాప్లే. అంతా తిరిగినాం, కాకపోతే ఏమి తీసుకోలే. ఒక రెండు చిన్న బొమ్మలు ఏమో తీసుకున్నాం అంతే. ఇక్కడ చూడండి పెద్ద చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది. చెట్టు కింద 2-3 షాపులు అయితే ఉన్నాయి. అంత పెద్దగా ఉంది చెట్టు అయితే. ఇక మేమైతే చూడడానికన్నా తిరుగుడు ఎక్కువైంది. మేము అన్ని షాపులకు తిరుక్కుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇదైతే పెద్ద షాపింగ్ కాంప్లెక్స్, అందులో అన్ని షాపులే ఉంటాయి. ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ అయితే వీడియో తీసిన అండి. ఇవైతే క్లిప్స్ ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నాం. ఇక్కడైతే పక్కకైతే దేవునికి సంబంధించిన ఇత్తడి సామాన్ అయితే చాలా బాగుంది. ఇక్కడ రింగ్స్ తీసుకుందామని ఇందులోకి అయితే వచ్చినాం కానీ తీసుకోలేదు. అన్నీ చూసుకుంటూ వెళ్తున్నామండి, ఏమైతే తీసుకోలేదు. ఇక ఏది రేపు మార్నింగే తీసుకుందాం అనేసి ఇక కొంచెం అట్లా అటు ఇటు తిరిగి వద్దామని వెళ్తున్నాం. ఇక తర్వాత షాపింగ్ అయితే చిన్న చిన్న వస్తువులు అయితే కొన్నాం, ఎక్కువనైతే ఏమి తీసుకోలేదు. ఇక తర్వాత అంటే గుండ్లు తీసుకోవాలి కానీ గుండ్లు తీసుకుంటే ఇక పొద్దున్నే దర్శనానికి అయితే తొందర వెళ్ళొచ్చని ఇలా ఎక్కడైతే కళ్యాణ కట్టం కాడికైతే వచ్చినాం. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ చెప్పులు అవి ఇప్పేసి ఇక లోపలికి వెళ్ళినాం. ఇక్కడ చూడండి వీళ్ళైతే తీసుకుంటూ, నేను ఒక 5 కత్తెరలు ఇచ్చిన దేవునికి అంతే. మిగతా వీళ్ళైతే గుండ్లు తీసుకుంటున్నారు అందరూ. ఇది అయితే ఇంకా మేము అన్నీ అయిపోయిన తర్వాత స్నానాలు అవి చేసి ఇక భోజనం చేస్తామని అయితే వెళ్తున్నాము. అక్కడ ఇవి పైనకి వెళ్ళాక ఇదైతే వీడియో తీసాను. ఇక్కడ చాలా బాగుంటుంది ఇట్లా.
చూడండి, మొత్తం మన గుట్ట ఎంత ఉందో దేవుని గుడి అట్లా మొత్తం అది ఎన్ని వంకలు ఉందో అన్ని అయితే ఇక్కడ కనిపిస్తాయి మనకి. అంత కింద నుండి ఇన్ని మెలికలు దింపుకుంటూ వస్తాం మనమైతే పైకి. మొత్తం ఇక్కడ ఇట్లా ఫోటో తీసి పెడతారు ఇక్కడ. ఇంకా లోపలికి వెళ్ళే చూడండి, ఇక్కడ అంబెల్లన్నం వేసిండ్రు, తర్వాత కుడక చట్నీ. మేమైతే తినడానికి కూర్చున్నాం. చూడండి, రైస్ కూడా రైస్ అయితే ఇప్పుడు పెట్టిండ్రు. ఇందులో కర్రీ అయితే క్యాబేజీ రసం, పెరుగు అన్నీ వేసిండండి. లాస్ట్లో అయితే తిన్న ఒకవైపు తీస్తూనే ఉన్నారు, మరో సైడ్ క్లీనింగ్ అయితే అయిపోతూనే ఉంది. మరొక అటు సైడ్ అయితే ఇస్తార్లు కూడా వేస్తున్నానండి. ఈరోజు అయితే ఇంతేనండి.